తెలంగాణ సాంప్రదాయం హైదరాబాద్ ఆషాఢమాస బోనాలకు ఒక ప్రతీక, ఒక ఆచారం ఉంది. అందులో నెల రోజుల పాటు జరిగే బోనాల్లో గోల్కొండ కోటలో తొలి బోనం ఆషాఢ మాస ప్రారంభం ఇరవై ఆరు నాడు ప్రారంభమవుతుంది. ఇందుకు సంబంధించి యావత్ ప్రజాప్రతినిధులు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతో ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. గతంలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లుంటే కూడా వాటిని సమీక్షించుకొని నెల రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యం లేకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను, హైదరాబాద్కు సంబంధించిన ఆచార సాంప్రదాయాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లు చేయడానికి ఇన్ఛార్జ్ మంత్రిగా అందరి కలుపుకొని ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రజలకు అందరికీ కూడా, హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బోనాల సందర్భంగా హైదరాబాద్ రావడానికి, వచ్చిన వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడానికి కూడా సహకరించమని కోరినాం. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం. హైదరాబాద్లో నెల రోజుల పాటు జరిగే ఈ బోనాల కార్యక్రమానికి సంబంధించి హైదరాబాద్ ప్రజలు ఆతిథ్యం ఇవ్వాలి. హైదరాబాద్ మెహమానీ నవాజీ మే కభీ కమీ నహీ అనేది అంటే ఆతిథ్యం ఇవ్వడంలో హైదరాబాద్ ఒక అత్య అద్భుతంగా వాళ్ళంతా కూడా ఆతిథ్యానికి ఇక్కడ పేరు కాబట్టి హైదరాబాద్ బోనాల వేడుకల్లో పాల్గొన్న అందరికీ హైదరాబాద్ ప్రజలు ఆతిథ్యం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం.
బాధ్యులు అందరితో పాటు ఎంసీహెచ్ఆర్డి లోపల మొత్తం హైదరాబాద్ జంట నగరాలకు సంబంధించినటువంటి రివ్యూ జరిగింది. దాని తదుపరి నిన్న బల్కంపేట ఎల్లమ్మకు సంబంధించినటువంటి కళ్యాణ ఏర్పాట్ల గురించి అక్కడ ఆ దేవాలయ పరిధిలో అక్కడ కూడా నిన్న సమావేశం జరిగింది. హైదరాబాద్ ఆషాఢ బోనాలకు తొలి బోనంగా గోల్కొండ కోట నుండి ప్రారంభమయ్యేటువంటి తొలి బోనానికి సంబంధించి ఇరవై ఆరవ తేదీ నాడు ఇక్కడ ఘనంగా మీ అందరికీ ఆచారము, ఆనవాయితీ, ఉత్సవాల వేడుకల అనుభవం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పక్షాన మరొకసారి అన్ని శాఖలతోని సమన్వయ ఏర్పాట్లు చేసుకొని గోల్కొండ bonalu ఒకటో తేదీ ఒకటో బోనంగా తొలి బోనంగా ఇరవై ఆరవ తేదీ నాడు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పూజల ఈ యొక్క సమీక్ష సమావేశాన్ని ముందుకు నడపాల్సిందిగా నూతనంగా నియమింపబడ్డటువంటి జిల్లా కలెక్టర్ గారు, గతంలో జోనల్ కమిషనర్ గా పనిచేసిన అనుభవం ఉంది హైదరాబాద్ సంబంధించి, ఇక్కడనే అన్ని రకాల ఈ యొక్క సాంప్రదాయాల గురించి అవగాహన ఉన్నటువంటి హరిచంద్ర గారి కార్యక్రమం నడపాల్సిందిగా కోరుతాం.